హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఇక్కడ వచ్చేసి మా అత్తగారు అయితే కోడిగుడ్లు అయితే బాక్స్లో పెడుతుంది తీసుకెళ్తాకి. మేము ఊరు వెళ్ళేటప్పుడు తీసుకెళ్తామని చెప్పేసి ఇక బాక్స్లో అయితే పెడుతుంది. కూర అయితే చికెన్ తెచ్చారు. పండు ఏమో చికెన్ ఫ్రై చేసి పప్పుచారు అయితే పెట్టమంటే ఇంకా చికెన్ ఫ్రైకి అయితే ఉల్లిపాయ అయితే వేసాను. ఇంకా చికెన్ అయితే కడిగి పెట్టేసుకున్నాను. కర్రీ అయితే అయిపోయింది. ఇంక ఇక్కడ బయటకు వస్తేనే ఇగోండి మనుషులు కూడా కొట్టుకోరండి, అట్లా అయితే కొట్టుకుంటున్నాయి ఈ తొండ పిల్లలు వచ్చేసేసి. అసలు మనుషుల కన్నా ఎక్కువగా ఉందంటుంది పౌరుషాలు. ఇంకా ఒకదానికొకటి పట్టు పట్టేసి తోలినా కానీ వెళ్ళిపోతున్నాయి, మళ్ళీ వచ్చి అక్కడే కొట్లాడుతున్నాయి. తోలితే వెళ్ళిపోతున్నాయి అండి, ఎటు అటు వెళ్ళిపోతున్నాయి, మళ్ళీ వచ్చి అక్కడే మళ్ళీ కొట్లాడుకుంటా ఉన్నాయి. వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ వచ్చేసి. ఇక మనుషుల్లాగానే అండి, వచ్చి చూసి వెళ్ళే గొడవ జరిగితే చూసి వెళ్ళిపోయే వాళ్ళు కొంతమంది, నాకెందుకులే అని వెళ్ళిపోయే వాళ్ళు కొంతమంది, సరి చేసేవాళ్ళు కొంతమంది. అట్లాగే ఈ రెండు కొట్లాడుకుంటే ఉడత చూడండి ఒక అడుగు ముందుకేసింది, మళ్ళీ నాకెందుకులే అని వెళ్ళిపోతూ ఉంది. భోజనం అయ్యాక మధ్యాహ్నం 3 నుంచి పూల జడ అయితే వేయమని ఇంకా రేణు అను ఇంకా తేజ అయితే వచ్చారండి. ఇంకా వాళ్ళకైతే పూల జడ వేస్తున్నాము. ఇంకా కుమారి గారు, నేను, నందీశ్వరి, ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళు కలిసి అందరం కలిసి ఇంకా అప్పటికి 3-4 అయిపోయిందండి. సాయంత్రంకి అయితే అవ్వదని చెప్పేసి ఇద్దరం కలిసి వేసాము జడలు అయితే. ఊళ్ళో అయితే మల్లెపూ చెట్లు అయితే ఉంటాయి, ఫ్రెష్గా అయితే దొరుకుతాయండి. జడ మొగ్గ అది చాలా మంచిగా ఉంది. మొగ్గ కూడా పూల జడకైతే చాలా బాగుంటుంది. ఇంకా అందుకని చెప్పేసి తీసుకొస్తే ఇంకా పూల జడ అయితే వేస్తున్నాము. ఇంకా వాళ్ళిద్దరికి వేయంగా ఇంకా ఒకరికి వచ్చేటట్టుగా పువ్వులు అయితే ఉన్నాయి. అప్పటికే 6:30 అట్లా అయిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా పువ్వులు అయితే అలా కాసిన తీసేసుకున్నాము. వీళ్ళిద్దరికైతే ఫుల్గా సరిపోయింది జడకైతే. రేణుకను తేజకైతే వేసాము జడ. నందిశ్రీ గారు అందిస్తూ ఉన్నారు. ఓ పక్కనేమో కుమారి గారు ఇక రేణుకైతే జడేస్తూ ఉంది, నేనేమో తేజాకేస్తా ఉన్నాను. ఇట్లా అయితే తొందరగా అయిపోయిందండి. పూల జడ అనేది 5:00కల్లా అయిపోతేనే పూల జడ అండి. కాసేపు అటు ఇటు తిరుగుతారు కదా ఆడపిల్లలు. ఇంకా రోజైతే లేట్ అయిపోయింది, 6:30 అట్లా అయిపోయింది. కానీ మొగ్గలైతే మల్లె మొగ్గలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. జడకైతే సూపర్ మొగ్గ అసలు అది. ఇంకా పల్లెటూరు కదండి, చాలా పూలు అయితే దొరికినాయి చెట్లకి ఫ్రెష్గా కోసుకొచ్చిన పువ్వులతో అలా జడ అయితే వేస్తే చాలా అందంగా అయితే ఉంది. తేజ రేణు వాళ్ళ డాడీ ఫోటోగ్రాఫర్ అండి. ఇంకా ఆయన అయితే ఫోటోలు అయితే తీశాడు. ఇటువంటివి చూసినప్పుడు చిన్నప్పుడు రోజులైతే గుర్తుంటాయండి, గుర్తుకొస్తూ ఉంటాయి. చిన్నప్పుడు పూల జడ ఎవరన్నా వేయించుకొని ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే చిన్నప్పుడు 2 సార్లు అయితే వేయించుకున్నాను. ఇదే అండి ఇవాళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పూల జడలు అయితే ఎట్లా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకరికేమో కుమారి గారు, ఒకరికేమో నేను, ఇంకా నందిశ్రీ గారు, ఇంకా అంతమంది చేయబట్టి ఇంకా అవిందండి తొందరగా అయితే. అప్పటికే 6:30 అయిపోయింది. బాయ్ అండి.